మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీ ఎన్నికలలో గెలిచిన అనంతరం డిప్యూటీ సీఎం అయ్యాక Pawan Kalyan వరుస పెట్టి పర్యటనలు చేస్తున్నారు. ఒకపక్క పార్టీ నాయకులతో సమావేశాలు నిర్వహిస్తూ మరోపక్క ప్రజా సమస్యలు వినేందుకు సమయం కేటాయిస్తున్నారు. ఇదే సమయంలో తనకు కేటాయించిన శాఖలకు సంబంధించిన అధికారులతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం వారాహి దీక్షలో ఉన్న Pawan Kalyan శనివారం Telangana లో కొండగట్టు అంజన్నను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. ఈ క్రమంలో మొక్కులు చెల్లించుకున్నారు. పండితులు Pawan Kalyan కి వేద ఆశీర్వచనాలు ఇచ్చారు. తీర్థ ప్రసాదాలు స్వీకరించిన అనంతరం పవన్ తిరిగి హైదరాబాద్ బయలుదేరడం జరిగింది. కాగా జులై ఒకటి నుంచి మూడు వరకు Kakinada జిల్లాలో పవన్ పర్యటన ఖరారు అయింది. తొలి రోజు గొల్లప్రోలులో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటారు. ఆ తర్వాత పిఠాపురం జనసేన నాయకులతో సమావేశం అవుతారు. జులై రెండున కలెక్టరేట్ లో పంచాయతీరాజ్, అటవీశాఖ అధికారులతో సమీక్ష నిర్వహిస్తారు. అనంతరం జిల్లాకు చెందిన జనసేన ఎమ్మెల్యేలు, ఎంపీతో భేటీ కాబోతున్నారు. జులై మూడున ఉప్పాడ తీర ప్రాంతాన్ని పరిశీలిస్తారు. అదే రోజు సాయంత్రం పిఠాపురంలో వారాహి కృతజ్ఞత సభలో పాల్గొంటారు. ఏపీ ఎన్నికలలో Pawan Kalyan పిఠాపురం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసి డెబ్బై వేల మెజారిటీతో గెలుపొందారు. దీంతో ఎన్నికలలో గెలిచిన తర్వాత తొలిసారి సొంత నియోజకవర్గానికి పవన్ వస్తుండటంతో స్థానిక నేతలు భారీ ఎత్తున ఘన స్వాగతం పలకడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.